ఓటును మనము అమ్ముకోవడానికి వీల్లేదు. ఆ ఓటును అమ్ముకోకుండా ఈ ఓటుని మనం నమ్ముకోవాలి. అందరికీ నమస్కారం. ఎన్నికల పర్వదినం దగ్గరకు వచ్చేసింది. మనం ఈ ఎన్నికల రోజున, ఎలక్షన్స్ రోజున మనం వేసే 5 సెకండ్ల ఓటు మన 5 సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి మనం అందరము ఓటుని సద్వినియోగం చేసుకోవాలి. మనము ఎవరికి ఓటు వేయాలనేటువంటి విషయాన్ని మనము ముందుగా ఆలోచన చేసి మంచి వ్యక్తికి ఓటేసేందుకు మనం అందరం కూడా నిర్ణయించుకోవాలి, ముందుకెళ్ళాలి. అయితే మనం గతంలో 5 సంవత్సరాల పాలన, గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మనందరికీ కూడా చాలా స్పష్టంగా తెలుసు. ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు అన్నీ కూడా మనందరికీ స్పష్టంగా తెలుసు. మనకు ఓటు హక్కు వచ్చిన కాడి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము పేదవారికి అది చేస్తాము, పేదవారికి ఇది చేస్తామని చెప్పి ప్రతి ఎలక్షన్లో కూడా ఇదే చెప్తున్నారు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పేదరికం అనేటువంటిది నిర్మూలనే కాలేదు అనేటువంటి విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి మనకు పేదరికం నిర్మూలన కావాలనంటే ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, నిరుద్యోగులకి ఉద్యోగాలు కావాలంటే, అదేవిధంగా ఎంతోమంది వృద్ధులు ఉన్నారు, వైద్యం మనకు మంచి వైద్యం అందాలనంటే, అదేవిధంగా మంచి విద్య అందాలనంటే మనము ఏ వ్యక్తికి ఓటేస్తే మనకు మేలు జరుగుతుంది, ఏ వ్యక్తికి ఓటేస్తే, ఏ పార్టీకి ఓటేస్తే మనందరికీ మనందరి భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పి మనము నిర్ణయించుకోవాలి. ఈరోజు మనం తీసుకునేటువంటి ఒక్క నిర్ణయము మన 5 సంవత్సరాల మన పరిపాలనకు, మన మీద నాయకులు చేసేటువంటి పరిపాలనను నిర్ణయిస్తుంది. కాబట్టి మనం అందరం జాగ్రత్తగా ఆలోచన చేద్దాం, జాగ్రత్తగా మన ఓటుని సద్వినియోగం చేసుకుందాం. మంచి నాయకుడికి, మంచి వ్యక్తికి ఓటేసి మనమందరం కూడా ఈ పేదరికం అనేటువంటిది నిర్మూలన అయ్యేందుకు ఏ పార్టీ అయితే ముందుకు వస్తుందో, ఏ నాయకుడైతే మేలు చేస్తున్నాడో, ఏ రాజకీయ పార్టీ లేదా ఏ ప్రభుత్వము పేదవారికి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గం యొక్క మనుషులందరికీ కూడా మేలు జరుగుతుందో ఆ వ్యక్తికి మనం ఓటేసేందుకు మనం ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కులము, మతము, జాతి, లింగము అనేటువంటి తారతమ్యాలు, భేదాభిప్రాయాలు ఇవేమీ పెట్టుకోకుండా మనము హార్ట్ఫుల్గా ఒక మానవతా దృక్పథంతో మనము నిజమైనటువంటి మన ఓటుని మనం ఉపయోగించుకోవాలి. మనకు ఆ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఓటు హక్కును కల్పించాడు. మన అందరికీ ఓటు హక్కును ఇవ్వడానికి కోసము రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ఎంతో త్యాగం చేశారు. ఈ దేశంలో ఉన్నటువంటి ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులుగా పిలువబడుతున్నటువంటి వారందరితో కూడా ఫైట్ చేసి అందరికీ 18 సంవత్సరాల నిండిన ప్రతి ఒక్క వ్యక్తికి ఓటు హక్కు ఉండాలి అని చెప్పి ఆయన ఎంతో కష్టపడి ఓటు హక్కును తీసుకొని వచ్చాడు. ఈ ఓటు అనేటువంటి ఆయుధం మనందరి చేతికి ఇవ్వడానికి ఆయన తన బిడ్డలను సైతం కూడా త్యాగం చేసుకున్నాడు. కాబట్టి ఈ ఓటును మనము అమ్ముకోవడానికి వీల్లేదు. ఆ ఓటును అమ్ముకోకుండా ఈ ఓటుని మనం నమ్ముకోవాలి. ఈ ఓటును మనము సద్వినియోగం చేసుకోవాలి. మంచి నాయకుడికి ఓటేసి మనం గెలిపించుకొని 5 సంవత్సరాలు కూడా మన పరిపాలన లేదా మన మీద నాయకులు చేసేటువంటి పరిపాలన బాగుండే విధంగా మనము ఈరోజు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం చాలా కీలకమైనది అనేటువంటి విషయము మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. Thank you very much. అందరూ కూడా ఓటును ఉపయోగించుకోండి, మంచి నాయకుడికి ఓటేయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.